చామకూరతో కూడా ఆకుతో కూడా కూర చేస్తారు తెలుసుగా మీకు. చామకూర ఆకుని శనగపిండి, పచ్చి శనగపిండి రాస్తారు.
ఆకుకా? ఓకే.
రాసి పూతరేకులాగా దాన్ని రోల్ చేస్తారు.
ఆ!
రోల్ చేసి దాన్ని మన అరిటాకు నారతో కానీ లేదా దారంతో కానీ కట్టి ఇడ్లీలాగా ఉడకబెడతారు.
ఓకే.
దాన్ని ఉడకబెట్టినాక ఆకు మగ్గిపోతుంది, శనగపిండి మగ్గిపోతుంది.
హ్మ్.
దాన్ని తీసి ముక్కలు కట్ చేసేస్తారు. ఆ రోల్ కట్ చేసి తాలింపు పెట్టుకుని తాలింపులు వేసేస్తారు.
రోల్స్ లాగా. హ్మ్. ఓహ్!
మనం తాలింపు ఉల్లిపాయలు అన్నీ వేస్తాం కదా, వేసినప్పుడు కూర తాలింపు దాంతోపాటు ఇవన్నీ వేసేస్తారు.
ఆ! ఓకే.
వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది శ్రీకాకుళంలో రవి గారని మన ఎస్పీకే రైతు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మగారు పెద్ద ఆవిడ. పూర్వం సూపర్ మార్కెట్లు ఇవన్నీ లేవు కదా, గ్రామాల్లో ఇలాంటి ఆటలతోనే మా మా పిల్లల్ని పెద్ద చేశానని చెప్పింది ఆవిడ.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే ఒక్కొక్క ప్రాంతం వెళ్ళినప్పుడు ఒక్కొక్క విషయం తెలుస్తుందండి, మనం దాన్ని మనం అప్లై చేసుకోవాలి.
ఒక్కొక్క మర్చిపోయి.